రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట వేస్తోంది. ఇందులో భాగంగా తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలను మరింత చేరువ చేస్తూ రాయలసీమ ప్రాంతపు రూపురేఖలను మార్చగల సామర్థ్యమున్న ఒక బృహత్తర ప్రాజెక్టు నిర్మాణం వేగంగా సాగుతోంది. అదే జాతీయ రహదారి 167K. ఈ రహదారి కేవలం ప్రయాణ సమయాన్ని తగ్గించడమే కాకుండా ఈ ప్రాంత ప్రజల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి సిద్ధమవుతోంది. జాతీయ రహదారి 167K తెలంగాణలోని నాగర్ కర్నూల్ జిల్లాలో ఉన్న కల్వకుర్తి నుండి ప్రారంభమై ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు వరకు విస్తరించి ఉంది. ఇది రెండు రాష్ట్రాల మధ్య రవాణా వ్యవస్థను పటిష్టం చేయడంలో ఒక కీలకమైన ముందడుగు. తెలంగాణలోని పారిశ్రామిక మరియు IT కేంద్రమైన హైదరాబాదుకు ఆంధ్రప్రదేశ్లోని ఖనిజ సంపద మరియు వ్యవసాయ ఆధారిత ప్రాంతమైన రాయలసీమకు మధ్య ఈ రహదారి ఒక ప్రధాన అనుసంధాన మార్గంగా మారనుంది. ఈ మొత్తం ప్రాజెక్టును పలు ప్యాకేజీలుగా విభజించి నిర్మాణ పనులను వేగవంతం చేస్తున్నారు.